అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో సంగారెడ్డి విద్యానగర్లో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఇంటిని ముట్టడించిన అంగన్వాడీ ఉద్యోగులు. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా కార్యదర్శి జి సాయిలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అన్నీ వెంటనే నెరవేర్చాలని అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్లు పద్దెనిమిది వేల వేతనం ఇచ్చి ఈఎస్ఐ, పీఎఫ్ హామీలను అమలుపరచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే త్వరలోనే చలో అంగన్వాడీల హైదరాబాద్ తరలి వెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహ కార్యదర్శి యాదగిరి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు శశికళ, మంగ, నాయకులు యేసుమణి, మంజుల, భ్రమరాంబ, కల్పన, విజయ, అరుణ, సావిత్రి, స్వరూప, కవిత మరియు ఇతర అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవాళ అంగన్వాడీ టీచర్ల ఫిక్స్డ్ వేతనం వెంటనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తున్న అంగన్వాడీ టీచర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు. అసలు సమావేశాలు చెప్పిండు, మీ అందరి పరిష్కారం చేస్తా, ఏ టీచర్కి ఇబ్బంది రాకుండా చేస్తా, మీ అందరికి ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తిస్తా, కనీస వేతనం ఇంప్లిమెంట్ చేస్తా చెప్పిండు. మనకి ఈఎస్ఐ లేదు, పీఎఫ్ లేదు, ఉద్యోగ వేల రూపాయలు ఈరోజు సంపాదిస్తున్నారు. ఈరోజు మినిస్టర్లకు ఎమ్మెల్యేల జీతాలు పెరగాలంటే అసెంబ్లీ కూర్చొని బిల్లు పాస్ చేసుకుంటారు తప్ప ఈరోజు కార్మికుల గురించి కానీ అంగన్వాడీ గురించి కానీ ఈరోజు.
కిరాకైతే మళ్ళీ రాడు ఇక.
ఈమెను కొద్దిగా పక్కన జరపవా?
ఎవరిని? శశికళక్క,
వద్దు.
మంగక్క,
అట్లా.
ఇలా జరు జరుగు, మన జర్ర అట్ట అట్ట జరుగు. మంగక్క ఇటు చూడు.
నాయకత్వానికి వెళ్తే మనం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మనం అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. గతంలో ఉన్న పద్ధతుల్లో మాకు యాభై వేల జీతం ఇయ్యు, లక్ష వేల జీతం ఇయ్యు అని చెప్పేసి మేము అడగట్లేదు. ఈ దేశంలో గర్భిణీ స్త్రీలకు, రక్త బలహీనత ఉన్న స్త్రీకి పౌష్టికాహారం అందించే దాంట్లో మేము ముందున్నాం. సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలకు బుద్ధి నేర్పే దాంట్లో, జాగ్రత్తలు చెప్పే దాంట్లో, తెలివి చేసే దాంట్లో మేము ముందున్నాం. ఇవాళ గ్రామాలలో ఏ సర్వే వచ్చినా, ఏ ప్రభుత్వానికి సమాచారం ఇవ్వాలన్నా మేము ముందున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండో తేదీ నాడు ప్రారంభమైన ఈ IT ICDS కృషి వలన ఇవాళ దేశవ్యాప్తంగా విస్తరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న సేవ వల్ల ప్రభుత్వానికి అవార్డులు వస్తున్నాయి. మన నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఇక్కడ నలభై ఏళ్ళు ఉన్న అంగన్వాడీ టీచర్లు నాకు తెలిసి తొంభై రూపాయల నుంచి మనం ప్రభుత్వానికి సేవ చేస్తున్నాం, గ్రామాలలో సేవ చేస్తున్నాం, మహిళలకు సేవలు అందిస్తున్నాం, పిల్లలకు సేవలు అందిస్తున్నాం. కానీ మన బతుకులు మారట్లేదు. చాలా మంది సీనియర్లలో ముఖ్యమంత్రులు మారారు, ప్రధానమంత్రులు మారారు. అంటే మహిళలు వీళ్ళు ఏది చెప్పినా వింటారు, గొడ్డెల తిరిగా పనిచేస్తారు, గొర్రెల తిరిగా తెల ఊపుతారు, మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పేసే పద్ధతుల్లో వాళ్ళు ఆలోచించినప్పుడు దేశవ్యాప్తంగా సంఘటితమై ఐక్యంగా మన యూనియన్ పెట్టాం. యూనియన్ పెట్టిన తర్వాత తొంభై వేల రూపాయల తొంభై రూపాయల జీతము ఇవాళ పదమూడు వేల ఆరు వందల రూపాయలు మనకు వస్తుంది. ఇది సరిపోతుందా? ఇది సరిపోవట్లేదు. ధరలు పెరిగినప్పుడల్లా ఐదు సంవత్సరాలకోసారి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, గౌరవ వేతనం పొందుతున్న ప్రతి ఉద్యోగికి వేతనాలు పెంచాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కనీస వేతనం చట్టం వచ్చింది. కానీ ఇప్పటిదాకా అమలు కావట్లేదు. దాంట్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్పు చేయాలని చెప్పి చెప్పినా పదిహేడు సంవత్సరాల నుంచి గత కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వము మన గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మనం ధర్నాలు చేసినప్పుడు, పోరాటాలు చేసినప్పుడు, ఓపిక నశించి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మనం కొట్లాడితే కుక్క బొక్కేసినట్టు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వేస్తా ఉన్నారు. మనం పోటీ పోలీసు వాళ్ళకి కాదు, మన ఆందోళన ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిన్నో, కేసీఆర్ మిన్నో, దామోదరన్న మీద కాదు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము పోరాటం చేస్తా ఉన్నాం. మీరెందుకు ఆలోచించట్లేదు? ఆ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వము మన కోసం ఆలోచిస్తామని చెప్పి చెప్తే మనం సెప్టెంబర్ మాసంలో ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేశాం, హైదరాబాద్ ముట్టడించాం. అప్పుడున్న గౌరవ శాసనసభ్యులు మంత్రి హరీష్ రావు గారు, మన సత్యవతి రాథోడక్క మనతో మాట్లాడారు. మీకు వేతనాలు పెంచుతామని చెప్పి చెప్పారు, మీకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు యాక్ట్ ఉంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి ఉండి ప్రధానమంత్రి ఉన్న మోడీజీ రాష్ట్రం నుంచి అమలవుతుంది, గుజరాత్ హర్యానాలో అమలవుతుంది, దేశవ్యాప్తంగా ఎందుకు అమలు కావట్లేదు? గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు మనం అడిగాం.
వాళ్ళు ఇన్నారు ఓపికగా, చాయ్ దాపిర్రు, బిస్కెట్లు ఇచ్చిర్రు, మనం తిన్నాము, మాట ఇన్నాము, సప్పుడు దాకా వచ్చినాం. మళ్ళా మూడు నెలలు అడిగినాం, ఎంబడి పడ్డాం, హరీష్ రావు పట్టించుకోలే, ఆ మంత్రులు పట్టించుకోలే. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల ఇంట్ల దగ్గర మేము ధర్నా చేసినాం. మా కోసం పట్టించుకుంటారా లేదా? డెబ్బై వేల మందికి మా భర్త, మా అత్త, మా మామ, మా తల్లి తండ్రి కలిసి ఫామ్ హౌస్ పంపిస్తాం కేసీఆర్ అని చెప్పేసి ఆ రోజు చెప్పాం. అదే జరిగింది, అదే జరిగింది. ఆ కేసీఆర్ ఇప్పుడు ఎక్కడున్నాడు? ఫామ్ హౌస్ ఉన్నాడు. మరి వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళకి మేము శత్రువుగా, మాకేం పగళ్ళు గారు. మీరు ప్రభుత్వంలో వస్తే మాకు హామీ ఇచ్చారు. ఏమి హామీ ఇచ్చారు? ఖచ్చితంగా మేము అధికారులకు వస్తే ఆశా అంగన్వాడీ ఉద్యోగులకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మనదని చెప్పి చెప్పారు. మనదంటే ఈ ప్రభుత్వాన్ని. ఈయన కాదు, ఢిల్లీలోనూ ఇంకొక రాజున్నాడు రాహుల్ గాంధీ. ఆయన కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పాడు, స్కీమ్ వర్కర్లకు అందరికీ పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది, అమలు చేస్తామని చెప్పి చెప్పాము. అయ్యా రాహుల్ గాంధీ గారు, నువ్వు దేశమంతా తిరుగుతున్నావు, తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు, కళ్ళు తెరవని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ అడుగుతున్నాం.